Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఫీవర్ అయితే తగ్గలేదండి, కాకపోతే నాకు నాన్ వెజ్ అది తినేసాను కదా, ఫుల్గా తిట్టారనమాట. సో అసలు అంటే అసలు నాన్ వెజ్ తినకూడదు, రైస్ తినకూడదు, త్రోట్ ఇన్ఫెక్షన్ నాకు పైన కొండ నాలుగు దగ్గర త్రోట్ ఇన్ఫెక్షన్ అయిపోయిందనమాట. సో కారం ఉప్పు ఏమీ తినకూడదు అనేసారు. సో దానికోసం అయితే ఇంకా యాక్చువల్గా ఈరోజు అక్క పాపదైతే ఫంక్షన్ ఉంది, మెచ్యూర్ ఫంక్షన్, చిన్న ఫంక్షన్, సెవెన్ డేస్ తర్వాత సెవెన్ డేస్ది. సో నేను సరిగా వెళ్ళలేకపోయాను అనమాట, తప్ప మా వారేమో డ్యూటీకి వెళ్ళిపోయారు. సో that ఇంక నేను వెళ్ళలేకపోయాను, ఇంకేం చేయలేను. ఇప్పుడైతే పిల్లలకైతే పులిహోర చేసాను, ఇంకా అందులోదే వినాయకుడికి మార్నింగ్ ప్రసాదం కూడా పంపించేసాను. ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత సో ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటాను. ఫస్ట్ అయితే సో నైన్ అయిపోతుంది కదా, టెంపుల్కి వెళ్ళి వచ్చేద్దాం ఫస్ట్. సో ఇంటి దగ్గర అయితే లేట్ అయినా పర్లేదు. సో ఈరోజు ఏంటంటే నేను ఇంకా ఫాస్టింగ్ ఉండిపోదామని అనుకుంటున్నాను. లాస్ట్ వీక్ నుంచి అనుకుంటున్నాను, హెల్త్ సిక్ అయిపోవడం వల్ల చేసుకోలేదన్నమాట. సో ఇంకా చేసుకుందాము అంటే పాలు, ఓన్లీ పాలు కాఫీ మాత్రమే తాగుతాను అనమాట ఫ్రైడే రోజున. నాకు చేసుకోక టూ వీక్స్ నుంచి సరిగాను, సో నాకు ఎందుకో ప్రశాంతత అనిపించట్లేదు. సో మళ్ళీ కొంచెం పులిహోర అమ్మవారికి ప్రసాదం కింద తీసుకువెళ్దాము, లేదంటే పెరుగు కానీ పెరుగు దద్దోజనం కానీ తీసుకువెళ్దామని అనుకుంటున్నాను, చూడాలి. సో అదండి, నారింజకాయ ఉంది. సో అది ప్రసాదం అయితే పంపించేసాను వినాయకుడికి అయితే. నేను ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళొస్తాను. సో vlog అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత vlog అయితే స్టార్ట్ చేశానండి. అసలు ఎర్లీ మార్నింగ్ అప్పుడప్పుడు చేసేదాన్ని. సో ఇంకా మా వాళ్ళు ఏంటంటే ఇంకా సిక్స్ థర్టీకి సిక్స్ కల్లా లేచేసి రెడీ అవుతున్నారు ఇంకా స్కూల్కి. నాకు vlog తీయడానికి అవ్వట్లేదు, ఏమీ లేదు. సో ఇంక ఫాస్ట్గా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం, లంచ్ ప్రిపేర్ చేయడం సరిపోతుంది. హాలిడేస్ వస్తేనేమో లేట్గా పని చేసుకోవడం సరిపోతుంది. అందుకని ఎర్లీ మార్నింగ్ అయితే అవ్వట్లేదు. ఇంకా వాళ్ళని పంపించేసిన తర్వాత అయితే వాళ్ళకైతే పులిహోర చేసి పెట్టేశాను. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళి వచ్చేసి అప్పుడు ఇంట్లో పూజ అయితే చేసుకుందామని అనుకుంటున్నాను. మళ్ళీ ఈరోజు అసలు ఎండగా ఉంది కదా, మళ్ళీ ఎండ అయితే మళ్ళీ నా మొహానికి కొడుతుంది, ఫీవర్గా ఉంది కదా అనేసి. సో లాస్ట్ వీక్ వెళ్ళాను వెళ్ళాను. సో ఫ్రైడే మాత్రం ఎందుకో నాకు కంపల్సరీగా వెళ్ళాలని అనిపిస్తుంది అమ్మవారి గుడికి అయితే. నాకు బాగా ఇంకా అదొక సెంటిమెంట్ అయిపోయింది అనమాట. నాకు చాలా చాలా ఇష్టం, నాకు ఆ అమ్మవారు అయితే నాకు బాగా ఇష్టం అనమాట. సో ఇంకా వెళ్ళి అను వచ్చేసిన తర్వాత అనుకుంటానండి, వెళ్ళి వచ్చేసినాను. వెళ్ళి వచ్చేసిన తర్వాత ఫస్ట్ అయితే ఈ బెడ్ సర్దడానికి ఒక పెద్ద టాస్క్ అనమాట. మా వాళ్ళకి ఏంటంటే మా నలుగురం కాబట్టి పిల్లోస్ ఒక టూ టూ అనే వేసుకుంటాము, మాకు హైట్ టీవీ చూడడానికి సరిపోదనేసి. సో దానికోసం అయితే ఎక్కువ పిల్లోస్ పడతాయి అనమాట. ఇంకా వేరే ప్లేస్లో పెట్టినా అవి నైట్ తీసుకురావడం చేయడం అనేసి ఇంక మేమే కదా ఉండేది అనేసి నేను మంచం మీదే అలా సెట్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా వాళ్ళ బెడ్షీట్లు ఒక పక్క, నాదొక మాదొక పక్క పెట్టేసుకుంటాను. అలాగా పిల్లోస్ అయితే ఎక్కువ ఇంకా సెపరేట్గా ఎక్కడ ఉండవు, ఇంకా మంచం మీదే పెడతానన్నమాట. సో ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ ఇప్పుడు లెవెన్. సో ఇంకా ఇప్పుడైతే హాట్ వాటర్ పెట్టుకుని తాగుతున్నాను. టైం వచ్చేసి క్వార్టర్ టు లెవెన్ అయిపోతుంది అనమాట. సో ఎంత టైం అయినా పర్లేదు, ఇంకెలాగో పిల్లల్ని పంపించేసాను, లేట్గా అలా ప్రశాంతంగా చేసుకుంటాను. ఇప్పుడు కొంచెం హాట్ వాటర్ తాగేసి ఫస్ట్ తర్వాత కాఫీ కానీ టీ కానీ పెట్టుకుని తాగుతాను. ఇంక టిఫిన్ ఏం తిన్నాను అనమాట. ఇంకా తింటే ఈవినింగ్ పప్పు అన్నం ముద్దపప్పు మాత్రమే తింటాను, పులుపు కానీ ఈరోజు కారం అదేమీ తినను అనమాట. సో అది తినకూడదన్నారు డాక్టరు. అలాగే ఈరోజు ఇంక పూజ చేసుకుంటున్నాను కాబట్టి ఉప్పు కారం ఇలాంటివి ఏమీ తిన్నాను అనమాట. ఎప్పటి నుంచో అనుకున్నాను. సో ఈరోజు అయితే ఉండిపోవాలి నా ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాను అనమాట తినకుండా. సో ఇంకా ఇప్పుడైతే హాట్ వాటర్ కూర్చుని తాగేసి వీడియో ఎడిటింగ్ అది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు లెవెన్ అవుతుందా, ఇంకా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు సరిపోతుంది. మా వారికి ఏమో కర్రీ ఏదైనా వండాలి, లేదంటే ఆమ్లెట్లు వేసేస్తాను, రసం ఉంది చూడాలి. నేనైతే మాత్రం ఈవినింగ్ ఏదో చేసుకు తింటాను అనమాట. సో ఇంకా మా చూసారా, ఇవి తినేసి హ్యాపీగా పడుకుండిపోయాయి. సో నేనైతే vlog అయితే ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా, కంటిన్యూ చేస్తున్నాను, మాట్లాడుతున్నాను అక్కడ. బట్ టీవీ సౌండ్ అది రావడం వల్ల మళ్ళీ వాయిస్ అయితే కట్ చేసేసాను అనమాట. సో ఇంకా లైట్లన్నీ ఆఫ్ చేసుకుని లోపలికి వెళ్ళి సో ప్రశాంతంగా వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను. సో ఇంకా తర్వాత అయితే ఇంకా నేను ఆయనకి కర్రీ చేసి ఇంకా పెట్టి కొబ్బరికాయ ముక్కలు అయితే కట్ చేసి ఇంకా ఎండలో పెట్టానండి. కొబ్బరి నూనెకి ఉంటుంది అనేసి ఈ మధ్య టెంపుల్కి నేనే ఇస్తున్నాను కదా, ఇంకా అవన్నీ కూడా ఉంటే అవన్నీ ఎండలో పెట్టాను. సో ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఆయన వచ్చేసారు. ఇంకా నేను కూడా కాసేపు అలా ఎడిటింగ్ చేసుకుని అప్లోడ్ చేసుకుని ఇంకా పని అలా సరిపోయిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అయిపోయింది. నాకు ఇంక ఈవినింగ్ పూజకి టైం అవుతుంది కదా. సో ఇంకా ఇంకా ఆయన వెళ్ళేటప్పుడు ఇంక మేమిద్దరం కాఫీ పెట్టుకుని తాగేసాను. తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఆ టైంకి అయితేను. సో ఇప్పుడైతే చపాతీ పిండి కలుపుతున్నాను. యాక్చువల్గా అనుకోలేదు, సో మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళు విసిగిస్తారు, నన్ను పూజ అది చేసుకొనివ్వరు. సో యాక్చువల్గా అయితే పక్కన ఇంట్లో పూజ తొందరగా చేసేసుకుని సిక్స్ కల్లాగా, అలాగే ఇక్కడ వినాయకుడిని మా వీధిలో పెట్టిన వినాయకుడి దగ్గర కూడా కుంకుమ పూజలు చేస్తున్నారు, వెళ్దామని అనుకున్నాను. బట్ హెల్త్ బాగాలేదు కదా, ఇంకా మా వాళ్ళు కూడా ఇంక ఇద్దరు ఇంట్లోనే ఉన్నారనుకోండి కొట్టుకుంటారు అనేసి ఇంక నేను సో వెళ్ళలేదనమాట. సో ఏదైతే అదే అవుతుంది అనేసి అప్పటికి నేను చేసుకుంటున్నాను, వెళ్తానని అనుకున్నాను. బట్ లాస్ట్లో అయితే వెళ్ళలేదులేండి. కాకపోతే ఇంట్లో పూజ అయితే ప్రశాంతంగానే కంప్లీట్ చేసుకున్నాను. మనకి ఎంత ప్రాప్తి ఉంటుందో అంతవరకునే. ఇంట్లో హడావిడిగా చేసేసుకుని అక్కడికి వెళ్ళి కూర్చున్నా అవ్వదు కదా, ఇంట్లోనే ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే చపాతీ పిండి కలుపుతున్నాను కదా, ఫాస్ట్గా చపాతీలు చేసేసి యాక్చువల్గా ఊరగాయ కానీ పంచదార వేసి పెట్టేద్దాం అనుకున్నాను, మళ్ళీ తినకపోతే వేస్ట్ అయిపోతాయి అనేసి మళ్ళీ వాళ్ళ కోసం సో ఎగ్ పొరుటు అయితే వేసాను అనమాట. ఆలు కర్రీ చేద్దును, ఆలు అయితే లేవండి, వెజిటేబుల్స్ ఏమి తేలేదు, ఓన్లీ టమాటా పచ్చిమిర్చి అల్లం మాత్రమే తీసుకొస్తున్నాను. ఎందుకంటే వెజిటేబుల్స్ ఏమీ తినట్లేదు వీళ్ళు. సో ఇంకా పాడైపోయి వేస్ట్ అవుతున్నాయి అనేసి ఎక్కువ ఎగ్స్ చికెన్ ఎగ్స్ చికెన్ మాత్రమే సేల్ అవుతాయి అన్నమాట ఇంట్లో ఎక్కువ. అందుకోసం నేను ఎక్కువ ఎగ్స్నే పెట్టుకుంటాను. ఎప్పుడైనా మనకి వాళ్ళకి ఆకలేసింది అనుకోండి, ఎగ్ రైస్ ఆమ్లెట్ ఎగ్ పొరుటు ఏదో ఒకటి యూజ్ అవుతుంది అనేసి. ఇంక ఇప్పుడు ఫస్ట్ చపాతీలు చేసేసి హాట్ బాక్స్లో పెట్టేసి తర్వాత అయితే కర్రీ ప్రిపేర్ చేస్తాను. సో ఇంకా ఫాస్ట్గా నాకు చపాతీ చేయడం ఈజీ, తొందరగానే చేస్తాను. సో నాకు అంత టైం ఏం పట్టదు. సో ఎందుకో నాకు ఈజీగా అయినా అయినప్పుడు అయినట్టు అనిపిస్తుంది. అలాగే ఒక పక్కన కర్రీ బా ఇవి కూడా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, వాళ్ళే పెట్టుకు తినేస్తారు. అలాగే ఈవినింగ్ టైంలో నాకు పెద్ద పని ఉన్నట్టు ఉండదు. అదే చేసే టైంలో పని ఉంటుంది కానీ పెట్టే టైంలో పెద్ద ఉండదు. అదే ఇడ్లీ దోశ అనుకోండి, సో దోశలు వేస్తూనే ఉండాలి, విసుగు వస్తుంది అనమాట. ఇంకెలాగో మార్నింగ్ ఇంకా మిలెట్స్ దోశ అది వేస్తున్నాను కదా, ఇంక ఈవినింగ్ చపాతీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో నాకు తెలిసి ఈ క్లైమేట్లో చపాతీలు అవి పెట్టకపోవడమే బెస్ట్. సో నేనైతే అసలు తినలేదండి. నేనైతే వేడి వేడి రైస్ కొద్దిగా ముద్దపప్పు వేసుకొని పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఎయిట్ ఎయిట్ థర్టీకి అయితే తిన్నాను అనమాట. సో ఆ టైంకి ఆ టైం అయిపోయిందని అన్నీ చేసుకునేటప్పటికి నాకు ఎక్కువ ఎందుకో తెలియదు ఈవినింగ్ టైంలో వర్క్ ఎక్కువ ఉండిద్ది. సో ఎందుకంటే పిల్లలకి టిఫిన్ ప్రిపేర్ చేయడం ఇంకా ఇవన్నీ కూడా నాకు ఎక్కువ ఎక్కువ పని ఉండిద్ది. మార్నింగ్ కన్నా ఎక్కువ ఈవినింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇవే వీళ్ళ తెచ్చిన క్యారేజీలు క్లీన్ చేసుకోవడం, స్టవ్ క్లీన్ చేసుకోవడం కూడా ఈవినింగే చేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ చేసుకున్న ఈవినింగ్ ఏదో ఒకటి కుక్ చేస్తాను కాబట్టి ఎక్కువ మార్నింగ్ టైంలో చేయను అనమాట. నైట్ టైం మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటాను. అందుకోసం అనుకుంటా ఎక్కువ టైం పట్టిద్ది. సో ఇవన్నీ అన్నీ రెడీ చేసేసుకుని ఇప్పుడు నేను పూజలకి సెట్ సిద్ధం చేసుకుంటాను అనమాట. సో ఫోటో కూడా తెప్పించుకోలేదు. సో అది మా వాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే తెప్పించుకోవాలన్నమాట. ఇంకా చపాతీ చేస్తూనే నేను ఒక పక్క అయితే దాన్ని వేయించేస్తానన్నమాట. ఒక పక్క కాల్చుకుంటూ ఒక పక్క చేస్తూ ఉంటాను. హాట్ బాక్స్లో పెట్టేస్తాను అనమాట. ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది.
ఈరోజు కూడా అయితే vlog అయితే చిన్నగానే తీసానండి, ఎందుకంటే నాకు పూజకి హడావుడిగా అయిపోతుంది అనేసి. టైం అప్పటికే ఫైవ్ అయిపోయింది. ఫైవ్ టైం చూసుకోలేదన్నమాట. ఇవన్నీ చేసేటప్పటికి ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకోవాలి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడ నేను అదే అనుకుంటున్నాను, ఫోర్ అయిందేమో టైం అని చూస్తే ఫైవ్ ఫైవ్ థర్టీ అంత అయిందనమాట. ఇప్పుడు ఫ్రెష్ అయ్యే దీపం పెట్టేసుకోవాలి. మరో మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you.